హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to G K's kitchen. ఈరోజు మనం కూర గుమ్మడి గురించి తెలుసుకుంటూ దీంతో ఒక మంచి రెసిపీని తయారు చేసుకుందామండి. ఈ గుమ్మడికాయని సూర్య గుమ్మడికాయ అని కూడా అంటారండి. ఎందుకు అంటే దీన్ని ప్రత్యేకంగా గృహప్రవేశాలప్పుడు, అలాగే కార్తీక మాసం పూజలప్పుడు, ముఖ్యంగా అట్ల తద్ది నోములు నోచుకునేటప్పుడు ఒక కర్రీని కలగలుపు పులుసుని తయారు చేస్తారనమాట. అలాంటప్పుడు ఈ కూర గుమ్మడిని కంపల్సరీ వాడి తీరుతారండి. అందుకే దీనికి కూరగాయల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందన్నమాట. ఇప్పుడు ఈ కూర గుమ్మడితో పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ కూరకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: పంప్కిన్ హాఫ్ చెక్క, అంటే సుమారుగా కేజీ ఉంటుందండి. ఆనియన్స్ ఒక పావు కిలో, పచ్చిమిర్చి ఐదు లేక ఆరు కారాన్ని బట్టి, టామరిన్ చింతపండు seventy five grams, oil fifty grams, red chilli powder three spoons, jaggery hundred grams, turmeric and salt, coriander కొద్దిగా, పోపుకు కావాల్సినటువంటి పోపు దినుసులు. అంతేనండి. ఇప్పుడు గుమ్మడికాయ చూశారు కదా, దాన్ని రెండు భాగాలుగా చేసి దాంట్లో ఒక సగభాగం తీసుకున్నాను. ఇది సుమారుగా కేజీ ఉంటుందండి. దీన్ని చక్కగా పీలంతా తీసేసుకుని లోపల ఉన్నంత గుజ్జు గింజలు అన్నీ తీసేసి క్లీన్గా చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ గుమ్మడికాయలో మన శరీరానికి కావాల్సినటువంటి పోషక విలువలు చాలానే ఉన్నాయండి. అవి ఏంటంటే బీటా కెరోటిన్ అంటే ఏ విటమిన్ అనమాట. బీటా కెరోటిన్ మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఏ విటమిన్గా కన్వర్ట్ అవుతుందన్నమాట. దాంతోపాటుగా ఇంకా సి విటమిన్, ఈ విటమిన్, అలాగే మెగ్నీషియం, పొటాషియం అనేటటువంటి పోషక విలువలు ఈ కూరగుమ్మడిలో పుష్కలంగా ఉన్నాయండి. దీన్ని నేను ఈ చెక్కని ఇప్పుడు నేను ఎనిమిది భాగాలుగా చేశాను. ఈ ఒక్కొక్క ముక్క రైతు బజార్లో ట్వంటీ రూపీస్కి అమ్ముతారండి. అంత ప్రత్యేకమైనటువంటి ప్లేస్ అనమాట కూరగాయల్లో దీనికి. ఇలాగా ఇంత సైజు ముక్కలుగా కోసుకుంటే పులుసులోకి బాగుంటాయండి. అలాగే ఆనియన్ని కూడా ఇలాగ చీరికలుగా కోసుకోవాలి. నేను పెద్ద సైజు ఆనియన్ కాబట్టి దాన్ని మధ్యలోకి కూడా ఇంకో కట్ చేసుకుని చీరికలుగా చేస్తున్నాను. చిన్న సైజు అయితే డైరెక్ట్ పొడవు చీరికలుగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాత్రను తీసుకొని అందులో ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి కూరగుమ్మడి ముక్కలన్నింటినీ వేసేసి ఒక గ్లాస్ అంత వాటర్ పోసుకొని చక్కగా హాఫ్ బాయిల్డ్ అయ్యేలాగా ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా ఉడికిపోకూడదండి, హాఫ్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కూర చేసుకోవడానికి ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ముందుగా ఆయిల్ వేసుకుని తాలింపు చేసుకుందాం. తాలింపు కోసం సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే వెల్లుల్లి ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాం. దాంతోపాటుగా కొంచెం అంతా అంటే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ పులుసుల్లోకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అలానే మన డైజెషన్ సిస్టమ్ కూడా బాగా మంచిగా పనిచేసేలాగా పనిచేస్తుంది అనమాట ఇంగువ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకొని వీటికి కాస్త ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని బాగా ఆనియన్స్ బాగా మెత్తగా అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే పులుసులోకి బాగుంటుందన్నమాట. ఆనియన్ అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. ఉల్లిపాయల్ని వేయించేటప్పుడు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉంటే, ఇలా మధ్య మధ్యలో కదుపుతూ వేయించుకుంటూ ఉంటే ఉల్లిపాయలు అనేది చాలా తొందరగా మగ్గిపోతాయండి. మనకి ఎక్కువ టైం అనేది పట్టదు. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. కారం ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లోకి ఉడికించి పెట్టుకున్నటువంటి కూరగుమ్మడి ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. గుమ్మడి ముక్కల్ని చూడండి, నేను ఇలాగా హాఫ్ బాయిల్డ్గా ఉడికించుకున్నాను అనమాట. చేతితో పట్టుకుంటే కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికిపోకూడదు అనమాట. అలా చూసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు వీటన్నిటిని దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ కూరలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోతుందండి. ఈ స్టేజ్లో మనం ముక్క బాగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకుని అప్పుడు బెల్లం అనేది యాడ్ చేయాలండి. ముక్క ఉడకకుండా అయితే బెల్లం యాడ్ చేసామంటే బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇక ముక్క ఉడకదనమాట. రుచికి సరిపడా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం బెల్లం వేసాం కదా, ఆ బెల్లం, చింతపండు పులుసు ఇవన్నీ కూడా ముక్కకు బాగా పట్టుకుని టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఫైనల్గా ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకుని కొంచెం ఉప్పు పట్టేలా ఉందని నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ కూరని ఇదే ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అలానే ఇందులో మనకి ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. మరి ఈ కర్రీని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేసి ఎలా ఉందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.